సమాజంలో అత్యున్నత స్థానం ఉపాధ్యాయుడిదేనని జిల్లా విద్యాధికారి జనార్దన్ రావు అన్నారు. కరీంనగర్లోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పదవీ విరమణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యారంగ ప్రముఖులతో కలిసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఊటూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఎర్ర స్వరూపారాణి హరికిషన్ హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎర్ర స్వరూపారాణి హరికిషన్ రాజు దంపతులను పలువురు ప్రముఖులు శాలువాలతో సత్కరించారు. స్వరూపారాణి విద్యార్థుల మన్ననలు పొందుతూ హెడ్ మాస్టర్గా గుర్తింపు పొందారని డీఈఓ జనార్దన్ రావు అన్నారు. Retirement జీవితాన్ని ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ జనార్దన్ రావుతో పాటు Swaruparani Harikishan Raju, all force chairman Narender Reddy, TRSMA మాజీ అధ్యక్షుడు యాదగిరి శేఖర్రావు, పారమిత ప్రసాదరావు, రిటైర్డ్ డీఈఓ రమేశ్వరరాజు, రామరాజు సత్యనారాయణ రాజు, జిల్లా భట్రాజు సంఘం అధ్యక్షుడు మధుసూదన్ రాజు, కార్యదర్శి మహేందర్ రాజు, వ్యాఖ్యాత మహేందర్ రాజు, ఉపాధ్యాయులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మా DO గారు, తర్వాత ఇక్కడ ఉన్న విద్యా పెద్దలు, ప్రభుత్వ ప్రైవేట్ అందరూ కూడా రావడం, ముఖ్యంగా మాకు హరికృష్ణ గారి నుంచి ఒక మంచి ఫ్యామిలీ రిలేషన్, స్వరూపరాణి మేడం గారు, హరికృష్ణరాజు గారు మరి మాకు చిన్నప్పటి నుంచి కూడా సుపరిచితులు. మరి వాళ్ళు పిల్లలంటే ప్రాణం. ఈవెన్.
ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించి Retirement అయ్యారు. రాబో రోజుల్లో కూడా శేష జీవితంలో చక్కగా విద్యార్థుల పట్ల ఇంకా అంకిత భావంతో ముందు ముందుకు వెళ్ళాలని, ముఖ్యంగా వారి కుటుంబం, వారి నాన్నగారు ఎర్ర రాఘవరాజు గారు వారి యొక్క ఆలోచన మేరకే వారి కుటుంబంలో చాలామంది ఉపాధ్యాయులుగా రిటైర్ అయ్యారు. ఇప్పటికీ కూడా ఇంకా చేస్తూ ఉన్నారు వారి మనవలు మనవరాళ్ళంతా కూడా. సో ఉపాధ్యాయ వృత్తినే అంకిత భావంతో నాన్నగారి ఆశయంతోనే వారు ముందుకెళ్ళినారని నేను అనుకుంటా ఉన్నాను. గత 37 సంవత్సరాల నుంచి వారు ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తున్నారు.
వాళ్ళ పిల్లలు, మనవలు, మనవరాలు అందరూ కూడా దాదాపు వాళ్ళందరూ కూడా నాకు గురువుగా ఉండడం జరిగింది. చాలా ఒక విద్య పట్ల ప్రేమ, అనురాగం, మన సమాజం పట్ల ప్రేమ, ఒక మంచి విలువలతో ఉన్నటువంటి కుటుంబం కాబట్టి ఈరోజు రావడం నాకు కూడా ఆనందంగా ఉంది. ఎవరైతే విద్యా వ్యాప్తికి కృషి చేస్తారో వారి జన్మ ధన్యమైనట్టు. ముఖ్యంగా పిల్లలకు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదువుకునే పిల్లలకు ఉపాధ్యాయులు తమ యొక్క బాధ్యతను సమర్థంగా నిర్వర్తించినట్లయితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి.